హాయ్, హలో, నమస్తే. నా తెలుగు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ అన్నయ్య. ఈరోజు మనము ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్లో భాగంగా మన రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఐదు క్రిటికల్ కేర్ బ్లాక్లను సెంట్రల్ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగా అన్నమయ్య జిల్లాలోని మన రాయచోటి కాన్స్టిట్యున్సీకి, అదేవిధంగా చీరాలకి, పాలకొండ, భీమవరం, రంగరాయ మెడికల్ కాలేజీకి ఈ యొక్క క్రిటికల్ కేర్ బ్లాక్లు అనేటువంటివి మంజూరు చేయడం జరిగింది. ఈ యొక్క క్రిటికల్ కేర్ అనేది మన రాయచోటికి, ముఖ్యంగా రాయచోటి పేరు చెప్పగానే, ఈ అన్నమయ్య జిల్లా పేరు చెప్పగానే అతి తక్కువ వర్షపాతం నమోదయ్యేటువంటి ఈ ప్రాంతంలో, అదేవిధంగా జాతీయ రహదారులు ఇలా బెంగళూరుకు వెళ్ళే, ఇలా చిత్తూరుకు వెళ్ళేటువంటి జాతీయ రహదారులు ఉండడం వల్ల చాలా ప్రమాదాలు ఇక్కడ జరుగుతుంటాయి. దీన్ని అంతటినీ దృష్టిలో పెట్టుకొని మినిస్టర్, క్రీడా శాఖ మరియు రవాణా శాఖ మంత్రి అయినటువంటి శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి చొరవతో రాయచోటికి ఈ యాభై పడకల క్రిటికల్ కేర్ బ్లాక్ అనేది మంజూరైంది. మంజూరైతే అయింది, కానీ దానివల్ల మనకి ఏంటి ఉపయోగం, ఏమేమి సేవలు దాంట్లో దొరుకుతాయి, మనకు ఇంతకుముందు ఉండడానికి ఇప్పటికీ ఏంటి, దీనివల్ల మనకు ఈ రాయచోటి చుట్టుపక్కల ఉండే ప్రజలకి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ యొక్క యాభై పడకల క్రిటికల్ కేర్ బ్లాక్ అనేది మన రాయచోటికి మన ప్రియతమ రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి రవాణా మరియు క్రీడా శాఖ మంత్రి గారైనటువంటి శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి చొరవతో, అదేవిధంగా మన ఆరోగ్య శాఖ మంత్రి, రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ సత్యకుమార్ గారి చొరవతో, ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో, అదేవిధంగా మన ప్రధానమంత్రి గారి యొక్క ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మిషన్లో భాగంగా మనకి రాష్ట్రానికి ఐదు మాత్రమే శాంక్షన్ అయితే ఇప్పటి వరకు అందులో మన రాయచోటి ఒకటి తీసుకురావడంలో మన మంత్రి గారు శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు సఫలీకృతులయ్యారని చెప్పాలి. దీంట్లో ఏమేమి ఉంటాయంటే, ఇప్పటికే అందుబాటులో ఉన్నటువంటి ఆసుపత్రుల్లో ఈ క్రిటికల్ కేర్ బ్లాక్ లాంటివంటి వాటిని వంద, డెబ్బై ఐదు, యాభై బెడ్లు బెడ్లుగా విభజించి ఇస్తున్నారన్నమాట సెంట్రల్ గవర్నమెంట్. అంటే ఇప్పుడు సపోజ్ రెండు వందల బెడెడ్ హాస్పిటల్ ఉంటే దానికి డెబ్బై ఐదు బెడెడ్ క్రిటికల్ కేర్ యూనిట్ ఇస్తారు. అదేవిధంగా మనకు రాయచోట్లో ఇప్పుడు ఉండేటువంటి హాస్పిటల్ వంద పడకల హాస్పిటల్ కాబట్టి దానికి అదనంగా యాభై పడకల క్రిటికల్ కేర్ బ్లాక్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో భాగంగా మన రాయచోట్లో ఏర్పాటు చేయడం మనందరికీ కూడా ఆనందదాయకం. దీంట్లో మన రాయచోటికి ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షలు మంజూరైంది డబ్బుల పరంగా. అదేవిధంగా చూసుకుంటే దీనివల్ల మనకి ఏంటి ఉపయోగం అంటే, మనకు ఇట్లా బెంగళూరుకు వెళ్ళేటువంటి జాతీయ రహదారి, ఇలా చిత్తూరుకు వెళ్ళేటువంటి జాతీయ రహదారి, ఇలా మనం కడపకు వెళ్ళేటువంటి జాతీయ రహదారి ఉండడం వల్ల మనకి తరచుగా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా ఏ చిన్న ప్రమాదం జరిగినా కూడా హెడ్ ఇంజరీ కానీ ఏమైనా పెద్ద పెద్ద ఫ్రాక్చర్స్ అయితే వాటిని తిరుపతికి కానీ లేదంటే కడపకు కానీ రెఫర్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఈ యొక్క క్రిటికల్ కేర్ బ్లాక్ అనేది ఏర్పాటైతే మన రాయచోటి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏరియా ఆసుపత్రిలో ఇది ఏర్పాటైతే మనకు స్పెషలిస్ట్ డాక్టర్లు ఐదు మంది డాక్టర్లు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉంటారు. అదేవిధంగా అరవై ఆరు మంది నర్సులు ఈ యొక్క క్రిటికల్ కేర్ బ్లాక్లో భాగంగా అరవై ఆరు మంది నర్సులు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అందుబాటులో ఉంటారు. వీలే కాకుండా వివిధ విభాగాలైనటువంటి నాన్ మెడికల్ పారామెడికల్ సిబ్బంది తొమ్మిది మంది అందుబాటులో ఉంటారు. వీళ్ళకి సపోర్టివ్ స్టాఫ్ తొమ్మిది మంది ఉంటారు. జనరల్ డ్యూటీ మెడికల్ ఆఫీసర్స్ పన్నెండు మంది ఉంటారు. అంటే పన్నెండు ఐదు పదిహేడు మంది డాక్టర్లు మనకు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ డ్యూటీస్లో అందుబాటులో ఉంటారు. దీంట్లో మనం చూసుకున్నట్లయితే అత్యవసరమైనటువంటి చికిత్స అంటే ఎమర్జెన్సీ ట్రీట్మెంట్, అదేవిధంగా ఇంటెన్సివ్ కేర్ యూనిట్ ఐసీయూ ఉంటుంది. అదేవిధంగా ఐసోలేషన్ వార్డ్స్ ఉంటాయి. ఐసోలేషన్ వార్డ్స్ అంటే కరోనా ఇవన్నీ వచ్చినప్పుడు చూసుకునే ఒక మనిషిని ఒక సపరేట్ గదిలో పెట్టి ట్రీట్మెంట్ చేయడం అనమాట. అదేవిధంగా ఆపరేషన్ థియేటర్ ఉంటుంది. కాన్పులు మరియు కాన్పు అయిన తర్వాత రికవరీ రూమ్స్ కూడా ఉంటాయి. అదేవిధంగా నవజాత శిశువుల విభాగం అంటే న్యూ బార్న్ యూనిట్ కూడా ఉంటుంది. X-ray, oxygen, dialysis beds ఉంటాయి. మొత్తం నాలుగు వేల రెండు వందల యాభై స్క్వేర్ మీటర్స్లో ఈ యొక్క హాస్పిటల్ అనేది కట్టడం జరుగుతుంది. అంటే ఎగ్జిస్ట్ ఉన్నటువంటి హాస్పిటల్లోనే ఈ యొక్క భవనం కట్టడం జరుగుతుంది. దీంట్లో మీరు చూసుకున్నట్లయితే ఐసీయూ బెడ్లు పది ఉంటాయి, ఆపరేషన్ థియేటర్ బెడ్ ఒకటి ఉంటుంది, ఎమర్జెన్సీ యూనిట్లో ఐదు బెడ్లు ఉంటాయి, ఐసోలేషన్లో మన ఇష్టం, అదేవిధంగా డయాలసిస్ యూనిట్లో రెండు బెడ్లు ఉంటాయి, ఎంసీహెచ్ వార్డులో రెండు బెడ్లు ఉంటాయి, అదేవిధంగా లేబర్ వార్డులో ఒక బెడ్ ఉంటుంది. ఈ విధంగా దాదాపు మనకి ఇప్పుడు ఉండేటువంటి వంద పడకల హాస్పిటల్తో పాటు ఈ యొక్క అత్యవసర చికిత్స విభాగంలో ట్రీట్ చేయడానికి దాదాపు పదిహేడు మంది డాక్టర్లు అందుబాటులో ఉంటారు, అరవై ఆరు మంది నర్సులు అందుబాటులో ఉంటారు, అదేవిధంగా తొమ్మిది మంది సహాయ సిబ్బంది అందుబాటులో ఉంటారు. ఎక్స్రే మిషన్ కానీ, డయాలసిస్ యూనిట్ కానీ ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు ఉండేటువంటి వంద పడకల ఆసుపత్రికి అదనంగా మనకి తోడవుతున్నాయి. కాబట్టి ఈ యొక్క అవకాశం రాష్ట్రంలో మనకు ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఐదు జిల్లాలకు మాత్రమే కేటాయించడం, అందులో మన రాయచోటి నియోజకవర్గానికి ఈ యొక్క క్రిటికల్ కేర్ బ్లాక్ అనేది రావడానికి మన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి కృషి మనం కాదనలేము. ఎందుకంటే ఆయన మంత్రి ఎమ్మెల్యే అయ్యి మినిస్టర్ అయిన తర్వాత తన యొక్క ముద్ర అనేది రాయచోటి అభివృద్ధిలో ఉండాలని చెప్పి నిరంతరం పాటుపడుతున్నటువంటి లీడర్. ఆయన నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగులోనే మన యొక్క హెల్త్ మినిస్టర్ అయినటువంటి సత్యకుమార్ యాదవ్ గారికి లేఖ రాయడం జరిగింది. మా యొక్క రాయచోటి ప్రదేశంలో ఈ యొక్క బెంగళూరు మరియు కడప రహదారులు, కడప చిత్తూరు రహదారులు ఉన్నాయి. ఈ రహదారులో చాలా మందికి యాక్సిడెంట్ అవుతుంటాయి కాబట్టి ఇక్కడి నుంచి తిరుపతి మరియు కడపకి కేసులు రెఫర్ చేయాల్సి వస్తుంది. మీరు కనుక రాయచోటిలో ఈ యొక్క క్రిటికల్ కేర్ బ్లాక్ పెట్టినట్లయితే మా యొక్క చుట్టుపక్కల ఉండే నియోజకవర్గంలోని ప్రజలకి అందుబాటులో ఉంటుంది. కాబట్టి దయచేసి మా రాయచోటిలో ఈ క్రిటికల్ కేర్ బ్లాక్ అనేది పెట్టగలరు అని చెప్పేసి పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై నాలుగులోనే మన ప్రియతమ రాష్ట్ర మంత్రివర్యులైనటువంటి శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు సత్యకుమార్ గారికి లెటర్ రాయడం జరిగింది. ఈ యొక్క మంత్రి గారి అభ్యర్థనను స్వీకరించి సత్యకుమార్ గారు మన రాయచోటికి ఈ యొక్క క్రిటికల్ కేర్ బ్లాక్ని అందించడం, పనులు ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది భవిష్యత్తులో ఒక గేమ్ చేంజర్ అవబోతుంది ఈ ఏరియాకి. ఎందుకంటే చిన్న చిన్న కేసులు కూడా కడప, తిరుపతికి రెఫర్ చేసే పరిస్థితి లేకుండా ఇక్కడే అత్యవసర విభాగంలో డాక్టర్ల సహాయంతో ట్రీట్మెంట్ తీసుకునేటువంటి పరిస్థితి ప్రజలందరికీ ఆరోగ్యపరంగా ఇది మంచి అవకాశం. అదేవిధంగా మన మంత్రి గారు తన తనదైన అభివృద్ధిలో తనదైన ముద్ర వేయడానికి ప్రయత్నం చేస్తుండడంలో ఎటువంటి అనుమానం, అతిశయోక్తి లేదు. కాబట్టి ఈ యొక్క క్రిటికల్ కేర్ బ్లాక్ రావడానికి, రాయచోటికి రావడానికి ప్రయత్నం చేసినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ గారికి, ఆరోగ్య శాఖ మంత్రి, అదేవిధంగా మన లోకల్ మంత్రి అయినటువంటి ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఈ యొక్క యూనిట్ని మనకు శాంక్షన్ మంజూరు చేసినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి మరో మరో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు రాయచోటికి వచ్చి మన రాయచోటి అనేది ఆరోగ్యం, విద్య, వైద్యం, వ్యవసాయం వీటన్నింటిలో కూడా ముందంజలో దూసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ మీ అన్నయ్య. జై హింద్. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను.